ఈ HSBC platinum credit card లో రివార్డ్ పాయింట్స్ ఎలా వర్కౌట్ అవుతాయో ఒక ఎగ్జాంపుల్ తో చూద్దాం. రమేష్ అనే salaried professional ₹40,000 per month spend చేస్తారు అనుకుందాం. అంటే yearly spends ₹4.8 lakh అండి. అంటే ₹4.8 lakh నుంచి ఇయర్లీ స్పెండ్స్ అయిన 4 ల్యాక్ రూపీస్ ని తీసేస్తే ఎంత అమౌంట్ అండి ఉంది? ₹80,000 బ్యాలెన్స్ ఉంది. ఇందులో అప్ టు ₹4 lakh వరకు మీకు రివార్డ్ పాయింట్స్ ని నార్మల్ గానే పే చేస్తారండి. అదేనండి, ₹150 చొప్పున స్పెండ్ చేస్తే టూ రివార్డ్ పాయింట్స్ ఆఫర్ చేస్తారు. అంటే మాక్సిమం ఈ 4 ల్యాక్ రూపీస్ కి గాను మీకు ఎన్ని రివార్డ్ పాయింట్స్ ఎర్న్ చేయొచ్చు అండి? ఆల్మోస్ట్ 5,333 reward points ని మాత్రమే మీరు ఎర్న్ చేయొచ్చు. అదే 4 ల్యాక్ రూపీస్ దాటి, ఈ కేసులో రమేష్ గారు 4.8 lakh rupees ని స్పెండ్ చేశారు కాబట్టి ఆ 80,000 రూపీస్ కి గాను మీరు 5x కేటగిరీలోకి వస్తారు. కాబట్టి మీరు 150 రూపీస్ ని స్పెండ్ చేస్తే టూ రివార్డ్ పాయింట్స్ కాదు, 5x కాబట్టి 10 రివార్డ్ పాయింట్స్ చొప్పున ఈ ₹80,000 extra spend చేసినందుకు గాను రమేష్ గారికి ఇంకో 5,333 reward points అయితే గనుక ఎర్న్ చేయొచ్చండి. అంటే టోటల్ గా 10,667 reward points వస్తాయండి.